దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము.
హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ప్రేమించాలి అని ఉంది. అలానే మనం గమనిస్తే నిర్గమకాండములో 1వ అధ్యాయం 3వ వచనములో దేవుడు ఒక్కడే, ఆయన ఒక్కడే, భూమి పైన కానీ భూమి పైన కానీ భూమి కింద కానీ పాతాళ లోకము కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా లేరు, ఆయన ఒక్కడే అని చెప్పబడుతుంది. అయితే దేవుడు ఒక్కడైనప్పుడు వ్యక్తులు ముగ్గురు. ఇది ఎలా సాధ్యము అంటే చూడండి ప్రియ సహోదరులారా, it is not a myth, ఇది ఒక కల్పితము కాదు, it is a mystery, ఇది రహస్యము. రహస్యం అంటే ఏమిటంటే రహస్యాన్ని ఛేదించవచ్చు, కొన్ని రోజుల తర్వాత రహస్యం తెలిసిపోతుంది. కానీ పరమ రహస్యము అంటారు. పరమ రహస్యం అంటే అది మానవ మేధస్సుకు అందనటువంటిది అనమాట. ఈ త్రిత్వము, త్రియేక దేవుడు, దేవుడు ఒక్కడే కానీ ముగ్గురు వ్యక్తులు అన్నటువంటిది పరమ రహస్యము. అయితే మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే విశ్వాసంతో అర్థం చేసుకోగలగాలి. మీకు అర్థమయ్యే విధంగా కొన్ని ఉదాహరణలతో నేను మీ ముందు కొన్ని ఉదాహరణలు ఉంచబోతున్నాను. చెట్టు ఉంది. చెట్టును మనం గమనిస్తే దానికి మొద్దు ఉంటుంది, తర్వాత కొమ్మలుంటాయి, ఆకులుంటాయి. కొమ్మలను కొట్టేసి పక్కనేస్తే దానిని చెట్టు అనరు, కొమ్మ అంటారు. ఆకులను తీసేసి కోసేసి పక్కన పెడితే దానిని ఆకులు అంటారు కానీ చెట్టు అనరు. అదేవిధంగా మొద్దును వీటన్నిటిని వేరు చేసి పక్కన పడేస్తే మొద్దు అంటారే కానీ చెట్టు అనరు. ఇవన్నీ కలిస్తేనే చెట్టు అని చెప్పాలి. ప్రియ సహోదరి సహోదరులారా, చెట్టులో మొద్దు ఉంది, ఆకులున్నాయి, రెమ్మలున్నాయి. అదేవిధంగా మనిషిని చూడండి. మనిషిని చూస్తే మనిషిలో వివిధ రూపాలు ఉన్నాయి. ఏవేవి ఉన్నాయంటే శరీరము, ఆత్మ, మనసు. శరీరం నుంచి ఆత్మను తీసేస్తే శవం అంటారు, డెడ్ బాడీ అంటారు. అదేవిధంగా ఆ మూడు మిళితమై ఉంటేనే మనిషి అంటారు. ఈ విధంగా చాలా చాలా చెప్పుకోవచ్చు. సూర్యుడిని మనం గమనిస్తే బగబగ మండేటువంటి ఒక రౌండ్, అంటే గుండ్రంగా ఉండేటువంటి ఒక కొలిమి వలె మనము ఆ రూపాన్ని చూస్తాం పైనుంచి. ఆ రూపాన్ని చూస్తామే కానీ ఆ రూపము కిందికి వచ్చిందంటే మనము మాడి మసైపోతాం. ప్రియ సహోదరులారా, అదే సూర్యుడు ఉదయాన్నే మీరు గమనిస్తే మనకు వెలుగునిస్తుంది. ఆ వెలుగులో ఎవరైతే వెళ్తారో వారికి ఒక ఎనర్జీ అనేటువంటి వస్తుంది, ఒక వేడి అనేటువంటిది పుడుతుంది, ఒక జీవము అనేటువంటి చెట్లకు కావచ్చు, మనుషులకు కావచ్చు, అందరికీ. దీనిని మనం చూసుకుంటే ప్రియ సహోదరులారా, మన ప్రభు అయినటువంటి పిత అయినటువంటి దేవుడు సూర్యుడు లాంటి వాడు. ఆయన తేజస్సు గొప్పది.
మోసే ఆయనను చూసి కూడా చూడలేక కళ్ళు కప్పుకున్నారు. ఒక పండ సందులోకి వెళ్ళిపోయినట్లుగా మనం గమనిస్తాం. ఆయన మన మధ్యలోకి వస్తే మనం తట్టుకోలేం. అయితే ఆయన నుండి వెలువడినటువంటి వాడు కుమారుడు, ఆయన యేసుక్రీస్తు. ఈ లోకానికి సూర్యుడి నుంచి వెలుగు ఎలా వస్తుందో క్రీస్తు ఈ లోకానికి వెలుగుగా వచ్చారు. ఆ వెలుగులో జీవించినటువంటి ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మ అగ్ని అన్నటువంటిది మన హృదయాల్లో రగులుతుంది. అందుకే ఈనాటి పట్టణంలో, రెండో పట్టణంలో పరిశుద్ధాత్మ మనలను దేవుని పుత్రుడు, ఎవరైతే దేవుని ఆత్మతో నింపబడతారో వారే దేవుని పుత్రులు, ఎవరైతే దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడతారో వారే పరలోక రాజ్యాన్ని చేరుకుంటారు. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మించినే తప్ప పరలోక రాజ్యాన్ని చేరుకోలేరని చెప్పారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో చెప్పవచ్చు. మరి బైబిల్ గ్రంథం నుంచి మనం గమనిస్తే దేవుడు ముగ్గురు వ్యక్తులు, దేవుడు ఒక్కడే కానీ ముగ్గురు వ్యక్తులు అంటున్నారు. బైబిల్లో ఆధారం మనం గమనిస్తే మత్తయి సువార్త 16వ అధ్యాయము 17వ వచనములో క్రీస్తు ప్రభు బాప్తిస్మం పొందుతున్నటువంటి సంఘటనను మనం గమనిస్తే ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ పావుర రూపములో ఆయన పైకి దిగి వచ్చింది. అదే సమయంలో పరమండలము నుంచి ఈయన నా ప్రియమైన కుమారుడు అని స్వరం వినిపించింది. అక్కడ తండ్రి దేవుడు కనిపించాడు, పవిత్రాత్మ కనిపించింది, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ఆల్రెడీ ఈ లోకానికి వచ్చారని మనకు తెలుసు. అలానే మనము క్రీస్తు ప్రభు ఈ లోకానికి వీడి తన తండ్రి దగ్గరికి వెళ్తున్నప్పుడు తన శిష్యులను పిలిచి చెప్పినటువంటి మాట, ప్రపంచమంతా మీరు తిరిగి పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున జ్ఞానస్నానమును బాప్తిసమును వసగి నా శిష్యులను చేయండి అన్నారు. అంటే ఆ పిత, పుత్ర, పరిశుద్ధాత్మ ముగ్గురి నామాన ఎప్పుడు కూడా మనం ప్రార్థన చేయాలి. అందుకే కథోలికులు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున అన్నటువంటి స్లేవ గుర్తును ప్రతినిత్యం వేస్తుంటారు. అనగా అర్థం ఏమిటంటే నా యొక్క తలంపులు, నా హృదయము, నాలో ఉన్నటువంటి భారము అన్నిటినీ మీకు సమర్పిస్తూ ఉన్నాను. ఓ పిత, పుత్ర, పరిశుద్ధాత్మ, ఓ సృష్టికర్త, ఓ రక్షణకర్త, ఓ ఆదరణకర్త, మమ్మల్ని ఎప్పుడు మీ కాపుదలలో ఉంచండి అని ఈ యొక్క ట్రినిటేరియన్ ఫార్ములా అంటారు. మామూలుగా ఈ యొక్క పూజలు చేస్తూ ఉన్నప్పుడు చివరి ఆ యొక్క ప్రార్థన చెబుతున్నప్పుడు సంఘ ప్రార్థనలో కూడా ఆ విధంగా ట్రినిటేరియన్ ఫార్ములా, ఆ ఫార్ములా అన్నటువంటిది మనకు ఉంటుంది. ఆ విధమైనటువంటి ప్రార్థన అక్కడ జరుగుతుంది. మీరు గమనిస్తే బాప్తిసం ఇస్తున్నప్పుడు కూడా వారి పేరు చెప్పి, ఇదిగో పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున నీ జ్ఞానస్నానము, నీటిలో మునిగావా, చిలకరించావా, ఇట్లా వంగావా, అటు తిరిగావా, ఇది కాదు. కావలసిందంటే పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున నీ బాప్తిస్మము పొందావా లేదా అన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అందుకే ఈ ట్రినిటేరియన్ అనగా ఈ స్లీవ గుర్తును కూడా మనం అనుదినం కూడా ప్రతినిత్యం కూడా వేస్తూ ఉంటాం. ఈ స్లీవ గుర్తులో రకరకాల అర్థాలు ఉన్నాయి. పిత అంటే మనందరికీ ఇక్కడ ఆదరణ అన్నిటికీ సృష్టికర్త, పుత్రుడు అంటే మన ఎప్పుడు కూడా ఆయన నుంచి దిగి వచ్చిన వాడు అని మనం ఇట్లా వేసుకున్నప్పుడు మనందరికీ ఆదరణ ఇచ్చేటువంటి వాడు, మనం నడిపించేటువంటి వాడు పరిశుద్ధాత్మ అని మనకు సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడారా, మరి ఈ యొక్క త్రియేక సర్వేశ్వరుని మహోత్సవాన్ని పండుగను జరుపుకునేటువంటి మనమందరం కూడా అగస్టిన్ గారు ఏం చెప్తారంటే, నిన్ను గురించి నీవే తెలుసుకోలేకపోతున్నావు, అక దేవుడైనటువంటి పరమదేవుడైనటువంటి వాడిని నువ్వెలా తెలుసుకోగలుగుతావు అని ఆయన పునీత అగస్టిన్ గారు అంటారు. అదేవిధంగా మనం బైబిల్లో గమనిస్తే ఒక విధమైనటువంటి దేవుని ప్రేమను మనం ఎరగలేము. తిమోతి గారు రాస్తారు, దేవుని ప్రేమను ఎరుగుట అసాధ్యము, 3వ అధ్యాయం 18వ వచనంలో. నీ జీవితమే లైఫ్ లాంగ్ సరిపోదు అని చెప్తుంది. కనుక ఇది ఒక రహస్యము, పరమ రహస్యము, విశ్వాసముతో దానిని గ్రహించాలి. ప్రియ సహోదరులారా, ఈ పండుగను చేసుకున్నటువంటి మనం, పిత ఈ లోకానికి సృష్టికర్త, పుత్రుడు రక్షణకర్త, పవిత్రాత్మ. వీరిలో ముందటి వ్యక్తి లేడు, వెనుకటి వ్యక్తి లేడు, ఆది లేదు, అంతం లేదు. వీరు అన్నిటిలో సరి సమానులు. వారిలో ఉప్పొంగేది ఏమిటంటే ప్రేమ. ఫిలిప్పు యేసుక్రీస్తుని అడిగాడు, ప్రభువా తండ్రిని మాకు చూపించంటే, తండ్రి నేను ఏకమై ఉన్నాము, నన్ను చూసిన వాడు తండ్రిని చూశాడు, తండ్రిని చూసిన వాడు నన్ను చూస్తున్నాడు అని చెప్పకనే చెప్పాడు. మరి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏమిటంటే, కుటుంబాలలో ట్రినిటేరియన్ మాదిరి, అంటే ఈ త్రిత్యేక దేవుని మాదిరి, భార్య భర్తలు పిల్లలు కుటుంబం అంటారు దాన్ని. మనమందరం కూడా ఒకరినొకరు నువ్వు గొప్ప నేను గొప్ప అని కాకుండా ఆ త్రిత్వంతమైనటువంటి దేవుడు సృష్టికర్త, రక్షణకర్త, ఆదరణకర్త ఎలా ప్రేమ జీవిస్తున్నారో అలాంటి జీవితము మన కుటుంబాలకు దేవుడు అనుగ్రహించాలని ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మందరినీ దీవించును కాక. ఆమేన్.